హైదరాబాద్ జిల్లా తాండూరు పట్టణ మున్సిపల్ కౌంటింగ్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తూ చైర్మన్ పీఠానికి చేరువలో ఉన్న సమయంలో కౌంటింగ్ కేంద్రం ప్రధాన గేటు వద్ద గందరగోళం నెలకొంది కౌంటింగ్ ముగింపు దశలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కౌంటింగ్ కేంద్రంలోని మీడియా పాయింట్కు రావడంతో మాజీ ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు దీంతో కౌంటింగ్ కేంద్రం ప్రధాన గేటు వద్ద పోలీసులకు పైలెట్ రోహిత్ రెడ్డి వర్గీయుల మధ్య తోపులాట కొనసాగింది అంతలోనే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తిరిగి వెళ్తుండగా పైలెట్ రోహిత్ రెడ్డి వారిపై దూసుకెళ్లారు దీంతో ఆ ప్రాంతంలో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది ఇటీ విషయంపై జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దారాసింగ్ సీనియర్ నాయకులు కరణం పురుషోత్తం రావు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డిసిసిబి ఉపాధ్యక్షులు రవి గౌడ్ జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ మురళీకృష్ణ గౌడ్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వడ్డే శ్రీనివాసులు తీవ్రంగా ఖండించారు ఇలాంటి గుండాయిజం రవిడిజం తాండ్రులో చెల్లవని అన్నారు ప్రశాంతంగా కొనసాగిన కౌంటింగ్ ప్రక్రియలో చివరి కొద్ది నిమిషాల్లో ఓడిపోయామని అక్కసుతో తప్ప తాగి న్యూసెన్స్ చేయడం మంచిది కాదని హితవు పలికారు ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృత్తం కాకూడదంటే ఇరువర్గాల వారిని వీడియోలు గుర్తించి పోలీసులు వారిపై నార్కోటిక్స్ పరీక్షలు చేయాలని దారాసింగ్ కోరారు ఎలక్ట్రానిక్ మీడియా ఈ పత్రిక సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే తాండూరులో ఎన్నికలు సహజంగా ఎక్కడ కూడా ఏమి ఎదురుముదురు సంఘటన లేకుండా మొన్ననే ప్రశాంతంగా జరిగినాయి మరి ఈరోజు కూడా ఉదయం నుంచి కౌంటింగ్ ప్రశాంతంగా దిగ్విజయంగా అధికారులు కానీ అటు పోలీసులు కానీ అందరూ ఓ మంచి పద్ధతిలో దిగ్విజయంగా చేయడం జరిగింది దిగ్విజయంగా అయిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకు గౌరవ తాండూరు శాసనసభ్యులు భూయాని మనోహర్ రెడ్డి గారు వారి యొక్క ఆధ్వర్యంలో గౌరవప్రదమైన వ్యక్తులం ఒక ఐదు ఐదు నలుగురు నుంచి ఐదు మందినే మేము లోపలికి అయినాం పోలీస్ పర్మిషన్ తోటే పోలీసులకు అడిగి అక్కడ డిఎస్పి సిఏ గారు అందరు ఉన్నారు ఒక ఐదు మందిని వారింటా మమ్మల్ని పంపించడం జరిగింది లోపలికి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఏంటంటే మీడియా పాయింట్ దగ్గరికి వెళ్ళి తాండూరు ప్రజలకు మరి అధికారులకు మరి గెలిచిన కౌన్సిలర్లకు మరి పోలీసులకు మంచి వర్క్ చేసారు మంచి చేసారు అని చెప్పి థ్యాంక్స్ చెప్దామనే ఉద్దేశంలో చక్కగా పోయి మీడియా పాయింట్ దగ్గర కూర్చొని పత్రికా సోదరుల సమక్షంలోనే మరి వాళ్ళకి అంత చిన్న సమావేశం పెట్టి అందరికీ థ్యాంక్స్ చెప్పి మేము బయటికి రావడం జరిగింది ఇది మీ అందరికీ తెలుసు పత్రికా సోదరులకు కూడా తెలుసు మీరు కూడా అందరు అక్కడనే ఉన్నారు మీ సమక్షంలోనే ఈ కార్యక్రమం అంతా జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఆ ఏదైతే కౌంటింగ్ జరుగుతున్నదో ఆ కౌంటింగ్ హాల్ మెట్లను కూడా తాకలే మీడియా పాయింట్ నుంచి చక్కగా మాట్లాడి మరి మీడియా పాయింట్ నుంచే బయటికి రావడం జరిగింది అంతలోనే మేము బయటికి వస్తుండగా మరి మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పేరు పైలట్ రోహిత్ రెడ్డి ఆ పైలట్ ఎగిరినట్లు ముఖమంతా వాచిపోయింది మరి ఏందో డ్రగ్స్ తీసుకున్నాడా మళ్ళా గంజాయి తాగిండా ఆయననా మళ్ళీ ఆయన బ్యాచా ఏదది అది పద్ధతి లేకుండా రౌడీజంగా ఆయన పోలీస్ పోలీసు వాళ్ళు ఆయనకు అడిగితే నేను కూడా పోతా అంటే ఆయన గౌరవప్రదంగా సరే మాజీ ఎమ్మెల్యే ఉన్నారు అనే ఉద్దేశంతో ఆయనతో పాటు నలుగురికి లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చి గేట్ లోపలికి వచ్చింది ఆయన గేట్ లోపలికి వచ్చిన తర్వాత లోపలికి వచ్చి మిగతా వాళ్ళని కూడా ఓ వంద మంది గుండాలు ఆయనను దోలుకొని వచ్చిండు రౌడీలు ఆయననే దోడుకోవచ్చు కానీ కాంగ్రెస్ వాళ్ళు గుండా రౌడీలు అని ఆయన చెప్పడం రోడ్ నుంచి బయటికి వెళ్తే గుండా రౌడీ గుండా రౌడీ తప్పితే వేరేదేం లేదు ఆయన దోడుకొని వచ్చి గేట్ అవతల ఉన్న వాళ్ళను పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోతే ఆ గేట్ను లాక్కుంటా ఆ మీదకి మీదికెళ్ళి ఒక వ్యక్తి చైర్మన్ అని డిక్లేర్ చేసిన వ్యక్తి సిగ్గు లేకుండా గేట్ ఎక్కి దుంకుతున్నాడు ఇవతల అది విజన్స్లో మీ వీడియోలు మీరే తీసి పంపించినవి ఉన్నాయి మరి అటువంటి గుండాయిజం అటువంటి లంగ లెక్కలు దొంగ లెక్కలు చేసేది పైలట్ రోహిత్ రెడ్డి మరి వారి అనుచరులు దాన్ని కాదని చెప్పి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు గుండా చేసిండ్రు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గుండా యుద్ధం ఆయన యాభై మంది గుండాలను దోలుకొని పోయిండు ఎవరయ్య గుండాలు నీవు గుండాగిరి చేస్తున్నావు నీవు అసలు తాగుబోతువు నువ్వు ఏం పొద్దుల ఫ్లస్ట్రేషన్లు ఉన్నాడు ఎందుకంటే నాకు ఇరవై ఎనిమిది వస్తాయి ముప్పై వస్తాయని ఆట ఆడి ప్రజలు బుద్ధి చెప్పిర్రు చెప్పు తీసుకొని కొట్టినా ఇంకా సిగ్గు లేకుండా ఆయన వాస్తవం చెప్తున్నా చెప్పు తీసుకొని కొట్టినా ఇంకా సిగ్గు రాలేదు ఇంకా పిల్ల చేస్తారు చిన్నపిల్లలు కూడా ఆ పద్ధతిలో చేయరు హంగామా చేసుకుంటా హో అనుకుంటా ఆ రౌడీజం మొత్తం ఆ వీడియోలు చూడండి గౌరవ ఎమ్మెల్యే మంచిగా ఆయన మాట్లాడుకుని వెళ్ళిపోతుంటే ఆయన మీద దూసుకొని వస్తున్నాడు ఇప్పుడు బండి మీద ఆయన కార్కు అడ్డంగా వస్తున్నాడు మొత్తం దొంగ వచ్చినట్ల ఒక రౌడీ వచ్చినట్ల ఇది పద్ధతి ఆ మాజీ ఎమ్మెల్యేది నేను గౌరవ ఎస్పీకి కానీ డిఎస్పీకి కానీ పోలీసు శాఖ వారికి చెప్తున్నా ఇప్పటికే ఇప్పటికిప్పుడే ఎవరెవరైతున్నారో ఎమ్మెల్యే గారింట పోయిన వాళ్ళను మరి రోహిత్ రెడ్డిని రోహిత్ రెడ్డి ఎంట వాళ్ళను ఎంట ఉందో వాళ్ళను అందరినీ నార్కోటిక్ టెస్ట్ చెప్పియండి ఎవడు మందు తాగిండు ఎవడు డ్రగ్స్ తాగిండు ఎవడు ఏం చేసిండీ బయట పడుతుంది కాబట్టి పోలీసు వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు ఇమీడియట్ ఇటువంటి దొంగలను వాస్తవ పరిస్థితి ఏంటంటే బయటికి తీసుకొచ్చి పబ్లిక్ ప్రచారం చేస్తేనే తెలుస్తుంది ఈ దొంగ లెక్కలు మాటికి ముందు ఎప్పుడు కూడా నోరు తెసిన రోహిత్ రెడ్డి మాట్లాడేది ఒక్కటే రౌడీలు దొంగలు కాంగ్రెస్లు రౌడీలు గుండాలు ఎవరయ్యా గుండాలు రౌడీలు నీవు రౌడీవి నీవు గుండావు నీవు పిల్ల చేస్తలేక చేస్తున్నావు ఒక మాజీ ఎమ్మెల్యే పది మందిలో ప్రవర్తనగా ఎట్లా ఉండాలి అనేది నీకు తెలియదు తెలివి లేని మాట్లాడు నీవు మాట్లాడుతున్నావు మరి కాంగ్రెస్ వాళ్ళని ఈ రోజు కాదంటవా ఆ రోజు నీకు భిక్ష పెట్టింది కాంగ్రెస్ వాళ్ళే ఈ ఇప్పుడు ఎమ్మెల్యే మనోరెడ్డి అంటే ఉన్న రౌడీలు గుండాలు అంటున్నారే ఆ రోజు నీకు గుండాలు రౌడీలు కనిపేలేరా వాళ్ళే కదా నీకు భిక్ష పెట్టి గెలిపించింది మరి ఆ రోజు తెలియదు అవి రౌడీలు గుండాలు అనేది మళ్ళీ ఈ రోజు రౌడీలు గుండాలు కనిపిస్తున్నారా నీకు కాబట్టి మేము ఒకటే కోరేది హెచ్చరిస్తున్నాం నీకు ఆ సుమ బాధ్యతగా ఉన్నా నీవు ఒక మాజీ ఎమ్మెల్యే పార్టీని నడిపిస్తున్నావు నీకు చేత కాదు ఆ ఎంట ఎవరు మా డాక్టర్ సాబ్ సంపత్ సార్ వచ్చినందుకు ఈ పది పన్నెండు సీట్లు వచ్చినాయి నీకు ముఖ ముందు తాండ్రోలు లేకుండా నీకు కర్రు కాచి వాత పెడుతుండ్రి ఆ సంపత్ వల్లనే ఈ పది పన్నెండు సీట్లు గెలిచినావు ఆ సంపత్ రాకపోతే నీకు ముఖమే ఉండకుండా ఇక్కడ మరి తాండూరుకు మళ్ళీ ఏదో దుబాయ్ ఎక్కడ ఉన్నావు అంటే దుబాయ్ అమెరికా ఆస్ట్రేలియానో మరి ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా దొంగతనం జైనికి ఈడ సరిపోక వచ్చిందని ఆడ దొంగతనం జైనికే నేను గన్లు దోవుతున్నావు బంగారం గల్లు అంటున్నావే అక్కడే పంపించిన నీకు ఇప్పటికి కూడా ఆ పని చేసుకుని రాజకీయంలో తాండూరుకు నీకు పనికిరావు ఎందుకంటే నాన్ లోకల్ పరిగీకి వెళ్ళొచ్చుడు అది చేస్తుండు ఇది చేస్తుండు కాదు మనోహర్ రెడ్డి ఇండియన్ లోకల్ ఆ రోజే ఎలక్షన్ అనేది నీకు తేల్చిపోయింది ఆ రోజే చెప్పడం జరిగింది లోకల్ నాన్ లోకల్ ఎవరనేది లోకల్ అనేది నువ్వు ఎక్కడి నుంచో పరిగీకి వెళ్ళొచ్చిండని చెప్పినప్పుడే నీకు ఓటర్ లిస్టులో పేరుంది ఇక్కడ తాండూరు నుంచే శాంతి నగర్ ఇల్లు ఉంది అదంతా ప్రూఫ్ అయింది అయినా మళ్ళీ లోకల్ కాదు పరిగికెళ్ళొచ్చుడు అనేది చెప్పడానికి చెక్కించట్లేదా నీకు ఆ రోజు ప్రజలు నీకు తరిమి కొట్టిర్రు అయిపోయింది నీ పని మరి దాని గురించి మాట్లాడొద్దు ఇంకొకసారి కాంగ్రెస్ వాళ్ళ జోలికి వచ్చి రౌడీలు గుండాలు చేస్తే ఆ గుండాయిజం ఏం చేయాలనేది తర్వాత చూపిస్తాం నీకు మేము దాని జోలికి రౌడీజం కాదు గుండాయిజం కాదు కాంగ్రెస్ పార్టీ శాంతి పాటిస్తుంది శాంతిజంగా ఉంటుంది ఎమ్మెల్యే ఏంటంటే అప్పటికి మొత్తం డిక్లేర్ అయింది మాకు పంతొమ్మిది సీట్లు వచ్చినాయి మెజారిటీ సీట్లు మేము గెలుచుకున్నాం అప్పటికి ఉన్నది మూడు సీట్లు మూడు సీట్లు ఏంటంటే ఆరు తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు అప్పటికే డిక్లేర్ అయింది మేము పోయి కన్నా ముందే మిగిలింది ఆరు తొమ్మిది మేము ఫ్రెష్ మీట్లో ఉన్నప్పుడే ఫ్రెష్ సోదరులు కూడా అందరు ఉన్నారు ఆరోవది డిక్లేర్ అయింది ఇంకా మిగిలింది అయితే తొమ్మిదవది తొమ్మిదవది నడుస్తుండే దాన్ని మేము జోలికే పోలేము ఈరోజు తారుమారు చేయనికే రిజల్ట్ తారుమారు చేయనికే రిజల్ట్ మెజార్టీ రాలేదు మెజార్టీ రాలేదంటే ఎక్కడ రాలేదు మెజార్టీ మెజార్టీ ఎప్పుడో అయిపోయింది మెజార్టీ వచ్చిన తర్వాతనే మేము కౌంటింగ్ హాల్లోకి పోయినాం కౌంటింగ్ ఆ కాంపౌండ్లో హాల్లో కాదు కౌంటింగ్ కాంపౌండ్లో పోయినాం పోలీసులని వాళ్ళని అడిగి పోలీసుల వాళ్ళ తోటి మీడియా పాయింట్ దగ్గరికి పోయినాం మీడియా పాయింట్ వరకు పోయినాం కానీ కౌంటీ హాల్ లో అడుగు కూడా పెట్టలే కాబట్టి దా ఒళ్ళు దగ్గర కట్టుకొని మర్యాదతోటి మాట్లాడు మరి ఆ తాగుబోత్ పంచాయతీ డ్రగ్స్ తాగుతున్నావా మరి గంజాయి తాగుతున్నావు అది బంద్ చేయి బంద్ చేసి పబ్లిక్ లేదు లేదు గంజా మీ డ్రగ్స్ తాగి ఏదో ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అయిపోతా అనేది చెప్పకుండా మీకు అందరికీ ధన్యవాదాలు